వాడు దిగుతాడు ఇప్పుడు, దిగువాను ఒకసారి దిగాను కిందికి.
వాడు ఊగుతాడనే ఎక్కిండు మీదికి బెదిరని.
అదే. అది భయపడే పిరికి.
ఈ నెంబర్ ఆ నెంబర్ వాడు బండి అమ్మిండట ఓనరు పెద్దపల్లికి.
హలో బాయ్, కిధర్ కా కిధర్ కా కిధర్ కా
ఏ ఊరు ఏ ఊరు చెప్పురా. ఊరు ఊరు ఏ ఊరు మీది?
ఏ ఊరు మీది?
ఎక్కడికి వెళ్తాను నువ్వు?
మాటలు రావా? అబ్ కిధర్ కా?
మీరు దుంతలేరని మళ్ళీ అక్కడ పోయిండు. ఇగో ఇక్కడికి వచ్చిండు. వచ్చి మళ్ళీ ఈ పొలగాడు వచ్చిండు. నీ పత్తిలో దున్నుకుంటాను.
సుందరగిరి రైతును. నా పేరు రెడ్డి మల్లేష్. నేను సుందరగిరి గ్రామ రైతును. నేను నా వ్యవసాయ నిమిత్తం వేరేటోళ్ళ సందేన రాజేశం అనే వ్యక్తి ఎడ్లను నేను అడుక్కొని నా వ్యవసాయంలో దున్నడానికి నాగలి ఎడ్లను కొట్టుకుపోతుండగా నేను వేసుకుంటుంటే అంటే బాగా మద్యం మత్తులో లారీ డ్రైవర్ వచ్చి ఎద్దుకు గుద్దింది. అది ఒక ఎనభై వేల రూపాయల ఎద్దు. నాకు రెక్కాడితే డొక్కాడకుంటున్నా ప్రాణాపాయ ఎద్దు. వాళ్ళు ఇప్పుడు నష్టపరిహారం కట్టి కట్టిమనంటే నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. దానికి ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే ఈ లారీ ఓనర్ ద్వారా కానీ నష్టపరిహారం ఇవ్వ ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. నేను కొంచెం సైడు కొంచెం షరతు మీద లేకపోతే నేను కూడా నా ప్రాణాలు కూడా పోయేటివి. అందుకు గాను మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాను.